నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రభుత్వ అర్జీలకు కాలపరిమితిలోగా పరిష్కారం తప్పనిసరి. జిల్లా ఇంచార్జ్ కలెక్టర్ మేఘా స్వరూప్. ప్రతి ప్రజా సమస్య అర్జీని కాలపరిమితిలోగా తప్పనిసరిగా పరిష్కరించాల్సిందేనని తూర్పుగోదావరి జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ why Megha Swaroop స్పష్టం చేశారు. రాజమహేంద్రవరంలోని జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన పీజీఆర్ఎస్ మరియు రెవెన్యూ క్లినిక్ కార్యక్రమంలో ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మేఘా స్వరూప్ మాట్లాడుతూ ప్రజల నుంచి స్వీకరించిన ప్రతి అర్జీకి తప్పనిసరిగా అక్నాలెడ్జ్మెంట్ ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. రాష్ట్ర స్థాయి సగటు కంటే ముందే అర్జీలను పరిష్కరించే దిశగా జిల్లా యంత్రాంగం కృషి చేయాలని, ఇందుకు సంబంధించిన స్పష్టమైన మార్గదర్శకాలు ఇప్పటికే జారీ చేయటం జరిగిందని తెలిపారు. ప్రజలు తాము సమర్పించిన అర్జీల పరిష్కార ప్రక్రియను ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు 1100 నెంబర్కు ఫోన్ చేసి తమ అర్జీల యథార్థ స్థితిని తెలుసుకునే అవకాశం ఉందని తెలిపారు. ఈ అంశంపై ప్రజల్లో విస్తృత అవగాహన కల్పించాలని క్షేత్రస్థాయి అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ అధికారి కృష్ణ చైతన్య, జిల్లా రెవెన్యూ అధికారి టి సీతారామమూర్తి, ఆర్డీఓలు, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు, ఇతర జిల్లా అధికారులు, తహసీల్దార్లు తదితరులు పాల్గొన్నారు.
ఆర్డీఓలో చేయొచ్చు, బట్ అది ఇంకా ఆన్లైన్లో ఎనేబుల్ చేయలే.
మండల సర్వేర్ కూడా వచ్చి చూశారు. ఎప్పుడు అంటే సార్ 10 సంవత్సరాలకు ఒకేసారి బిల్లు కట్టారండి మొన్న. ఈ 24 ఇచ్చిన వెంటనే ఆ దీన్ని బట్టి
అది కరెక్ట్గా వేసారా, మన కింద స్థాయి వాళ్ళు హరాస్ చేస్తున్నారు, చెక్ చేయండి.
అందరితో కూడా కింద
పంచాయతీ సంబంధించిన సంవత్సరంలో అంగీకరించాడు.
అవును, తొలగించలేదు.
ఇప్పుడు మరుగుదొడ్డి తొలగించలేదు.
ఇప్పుడు అడిగితే రివర్స్ అయ్యాడండి. ఈ లోపల ఒక డాక్యుమెంట్ ఒకటి క్రియేట్ చేశారు సార్ వాళ్ళు. అంటే ఎలా అంటే వాళ్ళకి అసలు ఏ డాక్యుమెంట్ లేదు సార్. ఒక రైతు ఒక
పంచాయతీ తర్వాత మీ ఇద్దరికి ఏదైనా సమస్య ఉంటే మీరు తేల్చుకోగలిగితేనే సమస్య పరిష్కారం. లేకపోతే ఏమవుతుందంటే కాల్ కేసు మనకి అక్కడ ప్రత్యేకంగా ఏమంటారు, గోపాలపురం తహసీల్దారు రికార్డు కరెక్షన్ ఈఓగా ఈయన ఇంకా దీంట్లో రాయించుకోలేదా?
1,03,000. నేను 1,03,000 బ్యాటరీ ఆగరా పంచాయతీ సెక్రటరీ గారు ఆమె స్పెషల్గా తీసుకొని పని ఏంటి సార్ మాకు? ఇప్పుడు ఏ ఊర్లో కూడా పంచాయతీ గ్రేడ్ 1 పంచాయతీ సెక్రటరీ దగ్గర నుంచి చేస్తారు సార్. అంటే వాళ్ళకైనా ఇచ్చారా? వాళ్ళకి ఇవ్వలేదు సార్. మంది ఎవరైనా తీసుకొని ఇప్పుడు ఒకళ్ళే పంచాయతీ స్పెషల్గా.
సబ్జెక్ట్
2 నెలల నుంచి.